ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజల వద్దకు పాలన నిర్వహిస్తున్నామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని 27వ వార్డులో జరిగిన ప్రజాపాలన సభకు ఆయన హాజరై మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలని ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేసిందని, అర్హులైన ప్రతి పథకానికి ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. పెన్షన్ లాంటిది ఇప్పటికే వస్తుండగా అది రెట్టింపు అవుతుందని, దానికి ఎలాంటి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలు అందుకునే విధంగా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆయన సూచించారు. అనంతరం ఆయన ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో councillor Goli Mahesh, commissioner Anvesh, block Congress party అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కుమరయ్య, కనికరపు రాకేష్, వంగల శ్రీనివాస్, తిరుపతి, పులి రాంబాబు, రాముగౌడ్ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చెప్పండి.
కొంచెం జరుగు అట్లా అందరం కనబడాలి. బాపు నువ్వు ఇట్రా.
నువ్వు పెట్టావు, ఈరోజు పెట్టావు. లోపల ఇచ్చాను, లోపల ఇచ్చేసి అదే దరఖాస్తు తీసుకో. తేదీల ప్రారంభమై నేడు ముగుస్తున్నటువంటి తరుణంలో వేములవాడ పట్టణంలో నిన్నటి వరకు ఇప్పుడే కమిషనర్ గారు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం 12,000 దరఖాస్తులు రావడం జరిగిందన్నమాట. జిల్లా వ్యాప్తంగా కూడా 1 లక్ష నిన్నటి వరకు వచ్చిన దరఖాస్తులు 1,50,808 దరఖాస్తులను ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా నిన్నటి వరకు ప్రజల ద్వారా అందుకోవడం జరిగింది. ప్రజల వద్దకే ఈ పాలన అనేది నేటితో ముగుస్తుందని చెప్పిన ఆందోళన ఎవరు కూడా చెందకండి అన్నమాట. ఈ ప్రజాపాలన నిరంతరం కొనసాగే ప్రక్రియ. ప్రతి 4 మాసాలకు ఒకసారి ప్రజాపాలన ప్రభుత్వ అధికారులే, ప్రభుత్వమే ప్రజల చెంతకు వచ్చి, పల్లెల్లోకి వచ్చి, పట్టణాలు ఉన్నటువంటి కాలనీలోకి వచ్చి మన సమస్యల పరిష్కారం చేయడం ధ్యేయంగా ప్రధానంగా సంక్షేమ రంగంలో ఈ 6 గ్యారెంటీలు అమలు చేయడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందన్నమాట. ఈ సందర్భంగా ఈ 27వ వార్డు ద్వారా VEMULAWADA నియోజకవర్గ ప్రజలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ, ఇప్పటికే కమిషనర్ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సందేశాన్ని ఇచ్చినప్పుడు ప్రజాపాలన కోరి మీరందరూ కూడా మార్పు కోరుతూ మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఏర్పడడానికి సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అర్హులైన కుటుంబానికి సంక్షేమాన్ని అందించే లక్ష్యమే మా బాధ్యత అంటూ నిస్సాయులకు సాయం అందించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందనే మాట చెప్తూ ప్రగతి భవన్ని ప్రజా దర్బార్గా మార్చి ప్రగతి భవన్లోకి ఎవరు కూడా పోలేని పరిస్థితి ఉన్నటువంటి దాన్ని ఆ ప్రగతి భవన్ని ప్రజా దర్బార్గా మార్చి ప్రతి వారం 2 రోజులు అక్కడ మంత్రులు కూర్చొని వచ్చేటువంటి సమస్యలు వినతులు తీసుకునే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూనే మొదటి రోజు గౌరవ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే మరుక్షణం ప్రజా దర్బార్కు తెరలేపి ప్రజల మధ్యలో ఉంటుంది ప్రభుత్వం చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా పల్లెల్లోకి ఈరోజు ప్రభుత్వం వచ్చిన పరిస్థితిని గమనించమని సందర్భంగా ప్రజలు కోరుతూ, గతంలో మనకు ఎండిఓ, కలెక్టర్ లేదా మీ సేవల దరఖాస్తు పెట్టుకున్న పరిస్థితి, కానీ ఈ ప్రభుత్వం అలా కాకుండా దరఖాస్తులు కూడా ఉచితంగా మీకు అందజేసి ప్రభుత్వ అధికారులను మీ దగ్గర పంపించి ఈ 6 గ్యారెంటీ సంబంధించి అమలు చేసే క్రమంలో ఈ ప్రభుత్వం ఏ వారం సక్సెస్ఫుల్గా మరి ప్రజల మధ్య నుంచి దరఖాస్తు తీసుకున్నటువంటి మాట నిదర్శనంగా ఈరోజు అంకెలు చూస్తే బహుశా నేను అనుకుంటా ఈరోజు ఇంకా ఈ 2000 వరకు రావచ్చు. ఇక్కడ 12 నుంచి 14, 15 వరకు ఇక్కడ రావచ్చు. జిల్లా వ్యాప్తంగా నా అంచనా 1,80,000 వరకు రావాలని చెప్పినటువంటి ఆలోచన ఉన్నాం. నిన్నటి వరకు 1,50,000 వరకు వచ్చింది. జిల్లా కలెక్టర్ గారితో కూడా మొన్నటి రోజు మాట్లాడాము. పట్టణ అభివృద్ధి పైన కూడా గౌరవ కమిషనర్, గౌరవ కలెక్టర్ గారితో కూడా చర్చలు జరిగినాయి. మరో వారం రోజుల్లో కూడా ఒక రూపం రాబోతా ఉంది.